సో హలో అండి, welcome back to Fast Wheels. Present Madhapur ఐకార్స్లో ఉన్నాము. ఈరోజు మనము ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే లేటెస్ట్ కార్స్ అవైలబుల్ ఉన్నాయి. అండ్ ఈ వీడియోలో మీకు టాటా నెక్సాన్ ఒకటి అండ్ మహేంద్ర XUV 500, ఇలా ఇన్నోవా కానీ, సో ఫార్చునర్, ఇలా చాలా కార్స్ అవైలబుల్ ఉన్నాయి. ఈ వీడియోలో అన్ని కార్స్ మనం కవర్ చేయబోతున్నాం. ఈ వీడియోని ఎండ్ వరకు చూడండి. ఎంప్లాయీతో మాట్లాడి వెహికల్ ప్రైస్ గురించి కంప్లీట్గా తెలుసుకుందాం. మనతో పాటు ఎంప్లాయీ తేజ ఉన్నారు. Hi bro.
Hi. Hi.
చెప్పండి, మన ఐ కార్స్లో లేటెస్ట్ కార్స్ వచ్చాయని చెప్పారు కదా.
లేటెస్ట్ వచ్చేసరికి మన దగ్గర వర్నా అవైలబిలిటీగా ఉంది. అందులో మాన్యువల్ ఉంది, ఆటోమేటిక్ ఉంది. And next the 9 model Fortuner, the legendary Fortuner is available with us.
okay.
And the latest model Fortuner also మన దగ్గర ఉంది. చిన్న బడ్జెట్లో కావాలనుకున్న వాళ్ళకి ఫోర్డ్ ఫిగో, టాటా నెక్సాన్, ఇప్పుడు జనాలు లేటెస్ట్గా అడుగుతున్న టాటా నెక్సాన్ ఆటోమేటిక్ మన దగ్గర ఉంది. నెక్స్ట్ వచ్చేసరికి మన దగ్గర ఇంకా చాలా బళ్ళు ఉన్నాయి, ఇవాళ మనం చూద్దాం.
ఓకే, కారు కొన్నాక రిపేర్స్ అయితే ఉండవు కదా?
మైనర్ రిపేర్స్ అయితే ఉంటాయి, అది కామన్.
ఓకే.
మేజర్ అయితే ఏముండవు. లైక్ ఇంజన్కి సంబంధించింది కానీ, ఏసీ కంప్రెషర్ కానీ, లేదా ఇంజన్ ఓపెన్ చేయటం కానీ, అలా వెహికల్స్ ఉన్నా సరే మనకు తెలుస్తుంది కాబట్టి మనం తీసుకోం వెహికల్స్.
ఓకే, ఎవరైనా కారు కొనాలనుకున్న వాళ్ళు zero down payment option available ఉందా మీకు?
లేదండి, జీరో డౌన్ పేమెంట్ లేదు. మన దగ్గర ప్రైవేట్ బ్యాంక్ ఉంటుంది. అట్లీస్ట్ మినిమం టు minimum 70 నుంచి 1 lakh down payment పెట్టుకుంటేనే వెహికల్ వస్తుంది.
ఓకే, చెప్పండి ఏమన్నా
మనకి ఇది వచ్చేసరికి 2011 మోడల్ నిసాన్ మైక్రా అండి. చాలామంది 2 lakhs నుంచి 2.5 lakhsలో డీజిల్ బండి అడుగుతున్నారు. So here is the diesel vehicle, 2011 model. ఇది మనకు వచ్చేసరికి పుష్ స్టార్ట్ బటన్తో వస్తుంది. వైట్ కలర్లో బ్లాక్ కలర్ మ్యాగ్ వీల్స్తో ఎక్సలెంట్ ఉంది వెహికల్.
సార్. సో మనం లోపల ఇంటీరియర్ చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది.
కిలోమీటర్స్ డ్రివెన్
ఇంకేమున్నాయి ఫీచర్స్ ఇందులో? Same power steering, power windows ఇవే ఉంటాయి కామన్గా.
genuine.
బట్ కార్ అయితే చాలా బాగుంది. సో రేర్ సీట్స్ చూడొచ్చు, చాలా అంటే చాలా బాగుంది. చెప్పండి, ఎంత ప్రైస్ వస్తుంది?
ఇది వచ్చేసరికి మనకి 2.5 నుంచి 2.2 మధ్యలో వస్తుంది. మనం మీ నెగోషియేషన్ అవుతుంది 2.5 నుంచి 2.2 మధ్యలో ఫైనల్.
కార్ రిపేర్ ఏముండదు కదా?
ఏముండదండి. 94,000 తిరిగింది, జెన్యున్ షోరూమ్ ట్రాక్. ఆ వర్షన్లో షోరూమ్ ట్రాక్ రాదు, బట్ నేను దీనికి ఆ అష్యూరెన్స్ ఇస్తాను బండి.
కారు చాలా అంటే చాలా బాగుంది, ఎక్కడ కానీ డ్యామేజ్ అనిపించలేదు. సో 2 lakh budget అంటే it's best price అని చెప్పొచ్చు. బ్రో, టాటా నెక్సర్ అన్నావు కదా, ఇదేనా?
ఇదే బ్రో. ఇది వచ్చేసరికి మనకి Tata Nexon XZ plus total top end వస్తుంది. పెట్రోల్ మాన్యువల్తో వస్తుంది మనకి, విత్ సన్ రూఫ్. వెహికల్ మనకి సన్ రూఫ్తో వస్తుంది. ఓన్లీ 40,000 తిరిగింది అంతే బండి, జెన్యున్ షోరూమ్ ట్రాక్.
అవునా? మోడల్ ఏదన్నారు?
మోడల్ వచ్చేసరికి మనకి 2022 మోడల్ అండి. ఇప్పుడు మనకి ఇది వచ్చేసరికి సన్ రూఫ్ వస్తుంది. వెహికల్ చూడడానికి కూడా చాలా పెద్దగా నీట్గా ఉంటుంది వెహికల్.
ఒక్క నిమిషం. సో గైస్, మనం రేర్ సైడ్ చూడొచ్చు, చాలా అంటే చాలా బాగుంది, ఎక్కడ కానీ చిన్న డ్యామేజ్ లేదు. మోడల్ ఏదన్నారు?
2022 మోడల్ అండ్ మనకి ఇది 3 స్పోర్ట్స్ వర్షన్స్తో వస్తుంది.
అవునా? పెట్రోల్ వెహికల్ అన్నా?
పెట్రోల్ వెహికల్, పెట్రోల్ మాన్యువల్ వస్తుంది మనకి.
ఒకసారి ఇంటీరియర్ చూద్దాం.
ఎస్,
సో గైస్, టాటా నెక్సాన్ లోపల ఇంటీరియర్ చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. చూడొచ్చు, మనకు బ్రాండ్ న్యూ కొత్త కార్లా కనిపిస్తుంది నాకు. 2022 మోడల్. ఎన్ని కిలోమీటర్ అయితే బ్రో?
ఎన్ని కిలోమీటర్ అయి ఉంటుంది?
ఇది 40,000 కిలోమీటర్ తిరిగింది, జెన్యున్ షోరూమ్ ట్రాక్. ఇది వచ్చేసరికి మనకి 6 గేర్ ఇంజన్తో వస్తుంది, 3 స్పోర్ట్స్ మోడ్స్తో వస్తుంది, ఎకో, స్పోర్ట్స్ అండ్ వచ్చేసరికి మనకి శాండ్ మోడ్తో వస్తుంది వెహికల్. స్టీర్ కంట్రోల్ వస్తుంది, స్టీరింగ్ మౌంట్ కంట్రోల్స్ వస్తాయి. వెహికల్ కంపెనీ ఫిటెడ్ డిస్ప్లే వస్తుంది, టచ్ స్క్రీన్ డిస్ప్లే వస్తుంది మనకి.
టచ్ స్క్రీన్ అది. సైజ్?
సైజ్ వచ్చేసరికి 16 ఇంచ్ ఉంటుంది మనకి.
సో గాయస్, హర్మాన్ మ్యూజిక్ ఇది చాలా బాగుంటుంది మనకు audio quality wise. So car చూడొచ్చు, చాలా అంటే చాలా బాగుంది. అసలు ఎక్కడ కానీ చిన్న డ్యామేజ్ కనిపించలేదు. 2022 మోడల్ పెట్రోల్ వెహికల్ ఇది. రేర్ సీట్ చూడొచ్చు, రేర్ సీట్స్ చాలా అంటే చాలా బాగున్నాయి. మనకు రేర్ మనకు ఏసీ వెంట్గా ఉంటుంది. ఎంత ప్రైస్ వస్తుంది బ్రో?
ఈ వెహికల్ వచ్చేసరికి మనకి 7,40,000 నెగోషియబుల్ చెప్తున్నారు, స్లైట్లీ నెగోషియబుల్ అండి. వెహికల్ 2022 model, XZ plus, total top end with sun రూఫ్తో వస్తుంది వెహికల్ మనకి.
మోడల్ ఏదన్నారు? సో 7,49,000.
7,40,000 నెగోషియబుల్ అండి.
ఓకే, ఎంత ప్రైస్ రావచ్చు మ్యాక్సిమం ప్రైస్?
మ్యాక్సిమం మనకి 7 lakhs ఆ ప్రైస్లో వస్తుంది సార్, ఎందుకంటే మనకి లేటెస్ట్ మోడల్ కదా. మనకి ఇది షోరూమ్ బండే నియర్లీ 10 to 12 lakhs ఉందండి. ఇప్పుడు చాలామంది వచ్చేసరికి మనకి మన వీడియోస్ మొత్తం అంతా చూస్తారు కాబట్టి చాలామంది ఏపీ వెహికల్స్ అడుగుతున్నారు. సో వాళ్ళ కోసమనే స్పెసిఫికల్లీ తెప్పించాను ఈ వెహికల్. ఇది వచ్చేసరికి మనకి పోలో కంఫర్ట్ లైన్ వస్తుంది, 2014 మోడల్, AP 07, Guntur registration వస్తుంది బండి. సో ఏపీలో ఎక్కడ కావాలన్నా ట్రాన్స్ఫర్ అవుద్ది మనకి వెహికల్. ఇది వచ్చేసరికి మనకి 72,000 driven, genuine showroom track vehicle. ఇది వచ్చేసరికి కంఫర్ట్ లైన్ అండి, మిడ్ వేరియంట్ వస్తుంది ఇది. దీని ప్రైస్ వచ్చేసరికి 4.9 కోట్ చేసాం. ఎస్టిమేషన్లీ 4.3 నుంచి 4.2 వరకు రావచ్చండి వెహికల్.
మోడల్ అది?
మోడల్ వచ్చేసరికి 2014 అండి వెహికల్, పెట్రోల్.
సో గాయస్ విన్నా మనకు 2014 మోడల్ పెట్రోల్ వెహికల్ ఇది. చాలా అంటే చాలా బాగుంది. 4.3 lakhs అంటే చాలా మంచి ప్రైస్ అని చెప్పొచ్చు. మనకు వోల్క్స్ వ్యాగన్ కాబట్టి మనకు బిల్డ్ క్వాలిటీ చాలా బాగుంటుంది. మనకు 4 స్టార్ ప్లస్ ఉంటుంది రేటింగ్. సో ఒకసారి లోపల ఇంటీరియర్ ఎలా ఉందో ఒకసారి చూద్దాం. ఇంటీరియర్ చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్గా అయితే ఉన్నాయి సీట్స్. టచ్ స్క్రీన్ ఉంటుంది మనకు. ఎంత బ్రో సైజ్ ఇది టచ్ స్క్రీన్?
ఇది వచ్చేసరికి 17 ఇంచెస్ HD display వస్తుంది. అది మనం ప్రైవేట్గా వేయించుకున్నదే, కంపెనీ ఫిటెడ్ రాదు దీనికి, ఎందుకంటే మిడ్ వేరియంట్ కాబట్టి. ఇది వచ్చేసరికి మనకు 5 గేర్ ఇంజన్తో వస్తుంది.
అవును. సో రేర్ ఎలా ఉందో చూద్దాం మనం. రేర్ సీట్ చూడొచ్చు, చాలా అంటే చాలా బాగుంది.
ఇది వచ్చేసరికి మనకి చాలామంది డీజిల్ ఆటోమేటిక్ అడుగుతున్నారు మైలేజ్ కోసం అండ్ సిటీ డ్రైవింగ్ కోసం. ఇవాళ ఇది వచ్చేసరికి sedan vehicle Verna, 2015 model, diesel automatic. మనకి ఇది వచ్చేసరికి 78,000 తిరిగింది, జెన్యున్ షోరూమ్ ట్రాక్ అండి బండి. 78,000 genuine showroom track, diesel version ఆటోమేటిక్లో వస్తుంది మనకి ఇది వెహికల్.
ఓకే. సో గైస్ చూసారు మనకు చాలా అంటే చాలా బాగుంది కారు. సో ఎక్కడ కానీ చిన్న డ్యామేజ్ కానీ డెంట్స్ కానీ ఏం లేదు. ఒకసారి ఇంటీరియర్ ఎలా ఉందో చూద్దాం రండి. హ్యుందాయ్ వర్నా లోపల ఇంటీరియర్ చూడొచ్చు, చాలా అంటే చాలా బాగుంది. 2015 మోడల్ ఆటోమేటిక్ ఇది. ఇంకా చెప్పండి బ్రో, లోపల అంటే ఫీచర్స్,
ఇది వచ్చేసరికి మనకి 4 ఎయిర్ బ్యాగ్స్తో వస్తుందండి. డిస్ప్లే రాదు కంపెనీ నుంచి, ఇది మనం ఫిట్ చేయించుకోవాలి.
ప్రైస్ ఎంత ప్రైస్ వస్తుంది?
మనకి ఇది వచ్చేసరికి 7.5 lakhs negotiable చెప్తున్నారండి. Automatic diesel.
ఓకే
చాలామంది సిటీ డ్రైవింగ్ కమ్ మైలేజ్ కోసం ఈ వెహికల్ చూస్ చేసుకోవచ్చు సెడాన్ టైప్లో.
ఓకే. సో ఎంత ప్రైస్ వస్తుంది మ్యాక్సిమం ప్రైస్?
మ్యాక్సిమం వచ్చేసరికి మనకి 6.8 ఆ ప్రైస్లో రావచ్చండి వెహికల్, ఎక్సలెంట్ కండిషన్లో ఉంది.
సో గైస్ విన్నారు, మనకు 6.8 lakh బడ్జెట్లో వస్తుంది. కారు చాలా అంటే చాలా బాగుంది. 2015 మోడల్, అది కూడా ఆటోమేటిక్ కార్ ఇది.
మనకి చాలామంది వచ్చేసరికి మారుతీలో ఎస్యూవీస్ అడుగుతున్నారు. సో దానికోసమనే ఇవాళ నేను మీ ముందుకు ఎస్ క్రాస్ తీసుకొచ్చాను. ఇది వచ్చేసరికి మనకు 2021 మోడల్ పెట్రోల్ ఇంజన్ సిగ్మా వేరియంట్తో వస్తుంది, మిడ్ వేరియంట్తో వస్తుంది బండి. బండి వచ్చేసరికి 51,000 జెన్యున్ షోరూమ్ ట్రాక్, 51,000 తిరిగింది బండి, సింగిల్ ఓనర్ అండి బండి. ఎక్సలెంట్ పెరల్ వైట్ కలర్తో వస్తుంది. మనకు వచ్చేసరికి పెట్రోల్ ఇంజన్తో వస్తుంది. ఇది వచ్చేసరికి 9,50,000 కోట్ చేస్తున్నారు. మనకి ఎస్టిమేషన్లీ 9 వరకు రావచ్చు, 9 నుంచి 8.9 వరకు రావచ్చు. ఇంకా అంటే ట్రై చేద్దాం, మీరు వచ్చి మాట్లాడుకుని.
మోడల్ ఏదన్నారు?
మనకు వచ్చేసరికి 2021 మోడల్ వస్తుంది వెహికల్, పెరల్ వైట్లో ఎక్సలెంట్ కలర్లో వస్తుంది. ఇది వచ్చేసరికి మనకి ఇప్పుడు చాలామంది ఇప్పుడు అడిగే వర్షన్ ఏంటంటే స్విఫ్ట్ డిజైర్లో డీజిల్. సో ఇక్కడ మన దగ్గర అవైలబుల్గా ఉంది 2016 మోడల్ డిజైర్ డీజిల్. మనకి ఇది వచ్చేసరికి 68,000 తిరిగింది, జెన్యున్ షోరూమ్ ట్రాక్ బండి, సింగిల్ ఓనర్ వెహికల్ మనం చూసుకోవచ్చు. ఇది వచ్చేసరికి డీజిల్ వర్షన్లో వస్తుంది. చాలామంది అడిగే డీజిల్ వర్షన్లో డిజైర్లో diesel.
Okay, price bro
price వచ్చేసరికి మనకి 6.8 నెగోషియబుల్ చెప్తున్నారు, మాట్లాడదాం మీరు వస్తే.
ఎంత రోజు మ్యాక్సిమం ప్రైస్?
మ్యాక్సిమం వస్తుంది సార్ 6 వరకు వస్తుంది, ట్రై చేద్దాం.
సో గాయస్ విన్నా, మనకు 6 lakh బడ్జెట్లో వస్తుంది. కారు చూడొచ్చు, చాలా అంటే చాలా బాగుంది. చెప్పండి నెక్స్ట్ మోడల్.
మనకి ఇది వచ్చేసరికి XUV 300 W8 optional total top end అండి. 2021 మోడల్, 49,000 driven, genuine showroom track బండి. ఇది వచ్చేసరికి మనకి W8 optional sun రూఫ్తో వస్తుంది వెహికల్. చూడొచ్చు మనం, బ్లాక్ అండ్ రెడ్ కాంబినేషన్లో డ్యూయల్ టోన్లో వచ్చింది వెహికల్. ఇది మనం చూసుకుంటే డీజిల్ వర్షన్లో వచ్చిందండి.
2021 మోడల్ Mahindra XUV 300 vehicle చూడడానికి చాలా అంటే చాలా బాగుంది. ఇక్కడ చూడొచ్చు, డ్యూయల్ టోన్ ఉంటుంది మనకు.
బ్లాక్ అండ్ రెడ్ కాంబినేషన్లో వచ్చింది. మనం చూడొచ్చు వెహికల్ ఎంత నీట్గా ఎంత క్లీన్గా ఉంటుందో.
అందులో
ఇది వచ్చేసరికి మనకి 6 గేర్ ఇంజన్తో వస్తుందండి. మనకు వచ్చేసరికి 17 ఇంచెస్ HD డిస్ప్లేతో వస్తుంది with sun roof and steering mount controls వస్తుంది బండి. సింగిల్ ఓనర్ షోరూమ్ ట్రాక్ బండి, 49,000 తిరిగింది, ఓన్లీ 49,000.
సో గాయస్ ఒకసారి మన రేర్ సైడ్ చూడొచ్చు, సీట్స్ ఎలా ఉన్నాయని చూడొచ్చు. చాలా అంటే చాలా బాగుంది.
అండ్ ఇది మనం కోట్ చేసిన ప్రైస్ వచ్చేసి 13.25 కోట్ చేసాం, మనకి ఫైనల్ 12 వరకు వస్తుంది.
గాయస్ విన్నారు కదా, మహీంద్రా XUV 300 మనకు 12 lakh బడ్జెట్లో వస్తుంది. 2021 మోడల్. మనకు న్యూ ప్రైస్ ఎంత బ్రో ప్రైస్?
ఇది మనకు వచ్చేసరికి 16.8 వరకు ఉంది.
16.8 ఉంటుంది, బట్ వీళ్ళు 12 lakh బడ్జెట్లో ఇస్తున్నారు. సో చాలా అంటే చాలా బాగుంది కారు.
ఇవాళ మనం చూసుకుంటే ఇక్కడ ఫార్చునర్ సిగ్మా 4x4 ఉంది వెహికల్, 2019 మోడల్ అండి. ఇది వచ్చేసరికి 1,53,000 తిరిగింది, జెన్యున్ షోరూమ్ ట్రాక్ వెహికల్. ఇది వచ్చేసరికి మనకి 33 lakhs coat చేస్తున్నారు, నెగోషియబుల్ మాట్లాడవచ్చు. మనకి ఇంచుమించు 32, 31.8 వరకు రావచ్చు. వెహికల్ వచ్చేసరికి సిగ్మా 4x4 వర్షన్లో వస్తుంది.
మనకు సీల్ టైర్స్ కదా బ్రో?
సీల్ టైర్స్ ఉన్నాయండి 4.
సో మనకు రేర్ చూడొచ్చు, ఎక్కడగా మనకు రేర్ సైడ్ మనకు ఎక్కడగా డ్యామేజ్ అనిపించాలి మనకు ఎక్స్టీరియర్ పార్ట్. ఒకసారి ఇంటీరియర్ ఎలా ఉందో మీకు చూద్దామండి.
సో గాయస్, ఫార్చునర్ లోపల ఇంటీరియర్ చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. సో ఇంకేమన్నా బ్రో ఫీచర్స్ ఇందులో?
మనకి ఇది వచ్చేసరికి ఎలక్ట్రికల్ సీట్ అడ్జస్ట్మెంట్తో వస్తుంది. అంటే లైక్ హైట్ కానీ లో కానీ అప్ కానీ ఏదైనా సరే మనం ఎలక్ట్రికల్తోనే అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసరికి మనకి driver seat and passenger seat ఇద్దరికీ వస్తుంది. 5 gear engine and with 3 modes వస్తుంది మనకి ఇది vehicle. And company fitted display వస్తుంది మనకి. Total top end vehicle. ఇప్పుడు మనకు వచ్చేసరికి ఈ వెహికల్ కొనాలంటే దగ్గర దగ్గరగా 49 lakhs వరకు ఉంటుంది. వచ్చేసరికి మనకి IMT gear బాక్స్తో వస్తుంది, ఎకో మోడ్లో వస్తుంది, పవర్ మోడ్లో వస్తుంది. అండ్ ఇందులో మనకి క్రూజ్ కంట్రోల్ కూడా ఉంది. And it comes with the push start button.
So right seat చూడొచ్చు. సో లెదర్ సీట్స్ ఇచ్చారు. సీట్స్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి. అంటే 7 సీట్ కాబట్టి ఇది సో ఎంత ప్రైస్ వస్తుంది బ్రో?
7 సీటర్ అండి ఇది. మనకి ఇది వచ్చేసరికి 33 lakhs coat చేసామండి. మనం 31.8 నుంచి 31.5 మధ్యలో మనం ట్రై చేయొచ్చు. కొత్త వెహికల్. ఇప్పుడు ఈ వెహికల్ కొనాలంటే నియర్లీ మనకి 49 lakhs ఉంది.
చూసారు కదండి, మనం ఐ కార్స్లో చాలా కార్స్ను కవర్ చేసాం. సో ఈ వెహికల్స్ గురించి మీకు ఏమైనా ఎంక్వైరీస్ ఉంటే తేజతో కాంటాక్ట్ అవ్వచ్చు.
యా,
సో మీకు బెస్ట్ కార్ అయితే రికమెండ్ చేస్తాడు. సో గైస్, ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much bro.
thank you.
Right.